ఇంగ్లాండ్తో 5 టెస్టుల సిరీస్ టీమిండియా సిద్ధమైంది. అయితే జూన్ 20 తారీఖు నుంచి, అంటే రేపటి నుంచే లీడ్స్ వేదికగా మొదలయ్యే ఈ తొలి టెస్టుకు ఈ సిరీస్ తెరలేవనుంది. ఇది 2025-27 ఎడిషన్కి సంబంధించిన WTC starting game అనమాట. అయితే స్టార్ ప్లేయర్లు విరాట్ కోహ్లీ లేడు, రోహిత్ శర్మ లేడు, అశ్విన్ లేడు. ఇంకా సీనియర్ ఆటగాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా జడేజా, కుల్దీప్, జస్ప్రీత్ ఇలాంటి వాళ్ళు అనమాట. అంటే వీళ్ళు మరీ సీనియర్లు కాకపోయినప్పటికీ కూడా జట్టును నడిపించగలిగే సామర్థ్యత ఉన్నవాళ్ళు. అయితే కోహ్లీ, రోహిత్ రిటైర్మెంట్ నేపథ్యంలో సాయి సుదర్శన్, కరుణ్ నాయర్, అభిమన్యు ఈశ్వరన్కు అవకాశం దక్కింది. అయితే తొలి టెస్ట్లో టీమిండియా కాంబినేషన్ ఎలా ఉంటుందనేది చాలా పెద్ద ప్రశ్నగా మారింది. తొలి టెస్ట్లో యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ ఇన్నింగ్స్ను ప్రారంభిస్తారు. అయితే వీళ్ళకి మంచి అనుభవంతో పాటు స్వింగ్ బాల్స్ను సమర్థవంతంగా ఆడగలిగే నైపుణ్యం ఉంటుంది. అయితే కేఎల్ రాహుల్ను ఓపెనర్గా ఆడిస్తే లెఫ్ట్ అండ్ రైట్ కాంబినేషన్ బాగుంటుంది. మూడో స్థానంలో సాయి సుదర్శన్, నాలుగో స్థానంలో శుభమన్ గిల్ రాబోతున్నారు. అయితే సాయి సుదర్శన్ గత కొన్ని రోజులుగా, అంటే ముఖ్యంగా ఐపీఎల్లో చూసినట్టయితే ఇర్రగా తీసేశాడు. అసలు ఐపీఎల్ సీజన్లో Sai Sudharsan performance next level. అందుకనే ఎప్పటి నుంచో అంటే ఆ థర్డ్ పొజిషన్ అనేది కోహ్లీకి సంబంధించింది కాబట్టి సాయి సుదర్శన్ న్యాయం చేస్తాడు అని సీనియర్లు కూడా భావిస్తున్నారు. అయితే ఇక ఐదో స్థానంలో కరుణ్ నాయర్ బరిలోకి దిగుతున్నాడు. ఒకవేళ గనక కరుణ్ నాయర్కి గనక గాయమైనట్లు వార్త వస్తుంది. ఆ వార్తలో నిజం గనక ఉంటే నెట్స్లో ప్రసిద్ధ్ కృష్ణ వేసిన బంతి కరుణ్ నాయర్ పట్టెములకు బలంగా తాకటం వల్ల తనకు గాయమైంది. ఒకవేళ తను ఆడకపోతే తన స్థానంలో అభిమన్యు ఈశ్వరన్ లేదా ధ్రువ్ జురెల్ బరిలోకి దిగుతారు. ఎక్స్ట్రా స్పిన్నర్ అవసరం అనుకుంటే సుందర్ను ఆడించవచ్చు. అయితే వికెట్ కీపర్ రిషబ్ పంత్ ఆరో స్థానంలో బ్యాటింగ్ చేస్తాడు. రైట్ అండ్ లెఫ్ట్ కాంబినేషన్ కోసం పంత్ అప్ the order ఆడించే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఏకైక స్పిన్నర్ రవీంద్ర జడేజా ఆడుతుండగా పేస్ ఆల్రౌండర్ శార్దూల్ ఠాకూర్కు బరిలోకి దిగే అవకాశం కనిపిస్తుంది. ఇంటర్ స్క్వాడ్ మ్యాచ్లో శార్దూల్ సూపర్గా ఆడాడు. ఈ క్రమంలో నితీష్ స్థానంలో శార్దూల్ను ఆడిస్తున్నాడు. పేసర్లుగా సిరాజ్, బుమ్రా, ప్రసిద్ధ్ కృష్ణ ఉండగా ఇంగ్లాండ్ కండిషన్స్ నేపథ్యంలో టీమిండియా ముగ్గురు పేసర్లు ఒక స్పిన్నర్తో ఆడుతుంది. ఒక పేస్ ఆల్రౌండర్ నాలుగో బౌలర్గా సేవలు అందించనున్నాడు. ఇక ఇద్దరు స్పిన్నర్లు కూడా బరిలోకి దిగే అవకాశము కనిపిస్తుంది. అయితే దానిలో కుల్దీప్ యాదవ్ జట్టులోకి వస్తాడు. అంటే ఇద్దరు స్పిన్నర్లు కావాలనుకుంటే తను వస్తాడు. అప్పుడు జడేజా ఎక్స్ట్రా స్పిన్నర్గా ఉంటాడు. అప్పుడు ఒక బ్యాటర్ పైన వేటు పడే అవకాశము లేకపోలేదు. అయితే ఇక ఈ నేపథ్యంలో ఒక్క స్పిన్నర్తోనే ఆడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకనంటే ఈ పిచ్చెస్ అన్నీ కూడా పేస్ బౌలింగ్కి చాలా ఎక్కువగా ఉపయోగపడతాయి.